Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము మూడవ కీర్తన ఒకటి నుండి మూడు వచనాలు. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ఎలా ఉంది అనంటే మానవ సంబంధాలు బాధించేవారు ఎక్కువైపోతున్నారు. సంతోషింప చేసేటువంటి వారికంటే బాధించేటువంటి వారు, పైకి లేచేవారంటే వ్యతిరేకంగా వచ్చేటువంటి వారు ఎక్కువైపోతూ ఉన్నారు. ఎందుకు, ఎవరి మీద అనంటే యేసు ప్రభు నామమును అంగీకరించి ఆయన్ను నిజముగా వెంబడించే వారి మీదకి, అందరి మీదకి కాదు, సత్యముగా దేవుని యొక్క ఆజ్ఞలను అంగీకరించే వారి మీదకి అనేకులు బంధువులు, స్నేహితులు లేస్తూ ఉన్నారు. బాధ పెట్టాలని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డ, కాపాడేటువంటి దేవుడు ఆయన. దేవునిని నమ్ముకున్నారు, వారికి దేవుడు సహాయము చేయరు, ఎవరు కూడా వారికి సహాయము చేయరు, వారికి ఎవరు కూడా అండ ఉండరు అని అన్యులు లేదంటే అనేక మంది లోకస్తులు అనుకోవచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డ, నీ తల ఎత్తి నిన్ను గర్వముగా, అనగా మంచిగా, పరిశుద్ధముగా, పవిత్రముగా, ధైర్యముగా జీవింపచేసే దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడైతే మీరు తలదించుకొని వెళుతూ ఉన్నారంటే చేత కాక కాదు, తిరిగి అనలేక కాదు, తిరిగి వారిని చేయలేకని కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు తలదించుకొని వెళుచూ ఉన్నారు అని అంటే దేవునిని బట్టి తలదించుకొని వెళుచూ ఉన్నారేమో. దానిని కొంతమంది కేర్లెస్గా తీసుకొని ఇంకా మిమ్మల్ని బాధ పెట్టాలని బాధించేవారు ఎక్కువైపోతున్నారేమో. వారందరి నుండి దేవుడు విడుదల కలుగ చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు గారిని ఏ విధముగా అనేక మంది దూషించారో, అనేక మంది బాధించారో ఆయనను వారందరి నుండి విడుదల చేసి తల ఎత్తిన దేవుడు, రాజుగా నిలువబెట్టిన దేవుడు, సింహాసనమును స్థిరపరచిన దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన నీకిస్తున్నటువంటి వాగ్దానం ప్రియ దేవుని బిడ్డ, ఆ బాధించే వారందరూ కూడా దూరమైపోవునుగాక. ఎవరైతే నీ మీదికి లేచుచూ ఉన్నారో, నిన్ను భయంకరంగా టార్చర్ చేస్తూ ఉన్నారో వారందరినీ దేవుడు అణచివేయునుగాక. యేసునామములో ఆయన ఇస్తున్న వాగ్దానం ఇది ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకు మిమ్మల్ని బలపరుస్తారు అని అంటే ఆయన నమ్మదగిన దేవుడు, హెచ్చించే దేవుడు కనుక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడ మీరు తలదించుకొని అవమానాలు నిందలు పడ్డారో అదే సమయంలో అదే ప్లేసులో దేవుడు మిమ్మల్ని హెచ్చించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వైపు చూడండి, మీ హృదయాన్ని ఆయన వైపు ఎత్తుకొని ఆయన యందు నమ్మకం విశ్వాసం ఉంచి ప్రభువైన దేవుని ఆజ్ఞలను వెంబడించండి. దేవుడు మీ కార్యాలు చేయబోచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ తలలెత్తబోచు ఉన్నారు ఆయన. ఎక్కడ నువ్వు అవమానపడ్డావో, ఎక్కడ నిన్ను దూషించారో, ఎక్కడ నిన్ను ద్వేషించారో దేవుడు నిన్ను అభివృద్ధిపరిచి మంచిగా స్థిరముగా నిన్ను నిలువబెట్టబోతున్నాను అని వాగ్దానం ఇస్తున్నారు. విశ్వాసం ఉంచి ఎంత దేవుడు ఆశీర్వదించినా గర్వము తెచ్చుకోక దేవుని యందు భయభక్తులు కలిగి వినయము గల మనసుతో ప్రేమతో ఈ లోకములో జీవించు, దేవునిని ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డారా. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీ బిడ్డలు నాయన ఏ బాధించే వారి బాధలకు గురైపోయి ఉన్నారో, వేదనలకు గురైపోయి ఉన్నారో అయ్యా తండ్రి, ఎంతమంది అయితే బిడ్డల మీదకి లేస్తూ ఉన్నారో అయ్యా, మాటి మాటికి బిడ్డలను అణగగొట్టాలని చూస్తూ ఉన్నారు అయ్యా, మీరు సహాయము చేయండి ప్రభువా.
అయా మీరే దిక్కు నాయన, మీరే తల ఎత్తే దేవుడు ప్రభువా. మీరే మీ బిడ్డల పక్షముగా యుద్ధమును జరిగించి మీ బిడ్డలకు విజయాన్ని దయచేయుదురుగాక. యేసు ప్రభు నామమును అడుగుచూ ఉన్నానయ్యా, మీరే సహాయము చేయమని. అయ్యా అవమానమును కొట్టివేసి, నిందను కొట్టివేసి, అయ్యా తన అత్యధికమైన దీవెనలతో మీ బిడ్డలను ఆశీర్వదించుదురుగాక. మీరే సహాయము చేయండి ప్రభువా, మీరే కృపను చూపండి నాయన. అయ్యా మనుషులు నమ్ముకోవట్లేదు ప్రభువా, గుర్రాలని రథములను అయ్యా తన జనులను నమ్ముకోవట్లేదు ప్రభువా. మీ బిడ్డలు మీ వైపు చూస్తున్నారు నాయన. మీ పేరు పెట్టబడినటువంటి ప్రజలు ప్రభువా, మీరే సహాయము చేయమని, ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.